హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Sowji's Andhra Ruchulu and vlogs. నేను మీ సౌజన్య. ఈ రోజైతే నోరూరించే టేస్టీ భీమవరం స్పెషల్ రాజు గారి కోడి పులావ్ అనమాట. ఇది చిట్టి ముత్యాల రైస్తోనే చేస్తారండి. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో నేను సింపుల్ వేలో మీకు చూపిస్తాను. ఇవే చిట్టి ముత్యాలు రైస్ అనమాట. ఇది స్మెల్ చాలా ఎక్కువ వస్తుంది, బిర్యానీ స్మెల్ బాగా వస్తుంది అనమాట. అయితే కిలో రైసు, కానీ దీన్ని అర కిలో రైస్కి వేస్తున్నాను. ఇవి అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు ఒక 10 జీడిపప్పులు, ఒక 10-15 వెల్లుల్లి నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం అల్లం తీసుకొని ఇందులో ఉల్లిపాయలు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని ఈ మసాలాని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను రైస్ కొలిచి పెట్టుకుంటున్నాను. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు వేస్తున్నాను. ఇది వచ్చేసి అర కేజీకి కొంచెం ఎక్కువే ఉంటుంది అనమాట. ఈ 2 గ్లాసులు రైస్ కొలిచి పెట్టుకున్నాను. దీన్ని వాటర్ వేసేసి ఒకసారి ఒక 2-3 సార్లు కడిగేసి దీన్ని అయితే పక్కన పెట్టేస్తాను. ఇది ఇలా నానుతూ ఉంటుంది. ఇప్పుడైతే కర్రీకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మూకుట్లోకి ఆయిల్ వేసుకొని మనకి కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నాటుకోడి చికెన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇందులోకి నేనైతే అరకిలో రైస్కి కిలో చికెన్ అయితే యాడ్ చేసేస్తున్నాను. కొంచెం రైస్ యాడ్ చేద్దామన్నా కిలో రైస్కి కిలో చికెన్ కూడా వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఒకసారి ఎలా కలుపుకుని ముందుగా మిక్సీ పట్టు ఉంచుకున్నాం కదా మసాలాని, అది కూడా వేసేసుకొని ఇందులోకి పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక 3 టేబుల్ స్పూన్లు, పసుపు, ఉప్పు ఇవి కూడా వేసేసుకుని ధనియాల పొడి కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు, గరం మసాలా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసేసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని ఇది కొంచెం ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీంట్లో మనం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ బిర్యానీలోకి ఇప్పుడు వేసిన మసాలా చేశాను కదా, అది మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూడండి, ఇది కొంచెం బాగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇది మనం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇది దగ్గరకంటా ఎగిరిపోయింది అనమాట. బాగా ఫ్రై అయిపోవాలి, బాగా అంటే ఉడికిపోవాలన్నమాట. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే మనకి గ్రేవీ కూడా దగ్గరకంట అయిపోయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బిర్యానీ వేసుకోవడానికి ఒక మూకుడు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ సరిపడినంత వేసేసుకొని ఇలా ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా వేసేస్తారు. నా దగ్గర ఉన్న ఉల్లిపాయలు అయితే బాగా పెద్దవి, సో నేను అవి 2-3 ముక్కల కింద కట్ చేసి వేసేసాను. అలాగే నా దగ్గర చిన్న చిన్న ఉల్లిపాయలు కూడా ఉన్నాయి, అవి కూడా డైరెక్ట్ ఉల్లిపాయ కింద వేసేయచ్చు కదా, అవి కూడా వేసేసాను. మీ దగ్గర ఉంటే ఒక 4 ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 6, ఎండు మిరపకాయలు 8 ముక్కల కింద కట్ చేసుకోవాలి. కరివేపాకు, లవంగాలు ఒక 4, ఇలాచీలు ఒక 3, అలాగే ఒక బిర్యానీ ఫ్లేవర్ ఉంటుంది కదా అది ఒకటి వేసాను. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. నేను ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట. మరీ గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేయొద్దు. నేను ఏ విధంగా ఫ్రై చేయాలన్నది నేను చూపిస్తాను, వీడియో చూడండి. అలాగే ఇందులో ఒక చెక్క కూడా, దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది కదా క్లియర్గానే. ఇప్పుడు ఇందులోకి ముందుగా శుభ్రం చేసి వాష్ చేసి పెట్టుకున్న ఈ చిట్టి ముత్యాల రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి, వాటర్ లేకుండా. ఇవి యాడ్ చేసిన తర్వాత ఇది బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలతో పాటు ఈ ఆయిల్లో ఈ రైస్ ఫ్రై అవ్వడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇందులోకే గరం మసాలా వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే కంప్లీట్గా యాడ్ చేసేసాను. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పులావ్లోకి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ రైసు మనకి బాగా ఫ్రై అయిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే, చిన్నగా చిట్టుపటమని కొంచెం ఫ్రై అయినట్టుగా మనకి సౌండ్ వస్తుంటుంది, అది క్రిస్పీగా అయినట్టుగా. అప్పుడు మనం దీంట్లోకి చికెన్ యాడ్ చేసుకోవాలన్నమాట. తెలిసిపోతుంది బాగా ఫ్రై అయిందని. అంటే ఒక 5 మినిట్స్ పడుతుంది అనమాట కొంచెం ఫ్రై అవ్వడానికి. రైస్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అయితే తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనకి రైస్ ఫ్రై అయినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడైతే ముందుగా ఉడికించి వండి పెట్టుకున్న ఈ చికెన్ అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ చికెన్ యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నిజంగా ఈ చికెన్ నేను ఈ కోడి భీమవరం రాజుగారి పులావ్లో నేను తిన్నాను అనమాట ఒకసారి. చాలా అంటే చాలా అసలు చాలా టేస్టీగా అనిపించింది. అసలు ఈ రెసిపీ చేయాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. మొత్తం మీద ఫైనల్గా అయితే నాటుకోడి చికెన్తోనే వెయ్యాలనుకున్నాను, చిట్టి ముత్యాల రైస్తోనే వెయ్యాలనుకున్నాను ఈ Raju gari pulavu. ఎగ్జాక్ట్ అలానే వచ్చిందండి. ఇంకా చెప్పాలంటే నాకు మా ఇంట్లో వండిందే మంచిగా అనిపించింది చెప్పాలంటే ఆ హోటల్లో కన్నా. ఎందుకంటే మనం ఇంట్లో నీట్గా వేసుకుంటాం కదా. చాలా అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంది.
ఎండుమిరపకాయలు ఒక 8 వేసుకోవచ్చు, మన కారానికి తగ్గట్టు. అలాగే పచ్చిమిరపకాయలు నాకు 6-7 వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక గ్లాసు చిట్టి ముత్యాల రైస్ తీసుకుంటే గ్లాస్కి 2 గ్లాసులు. ఈ Raju gari pulavu అనేది కొంచెం మెత్తగా ఉడికితేనే టేస్టీగా ఉంటుంది అనమాట. అది అలానే ఉంటుంది, ఎందుకంటే అది మనం వేరే దమ్ బిర్యానీలు అవి వేరు, అవి పొడి పొడిలాడుతూ వస్తుంది కదా, ఇదైతే కొంచెం ముద్ద ముద్దగానే ఉంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఒకసారి ఉప్పు రుచి చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా ఒకసారి వేసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఫస్ట్ ఒక హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ మనం ఉడుకు పడుతున్న తర్వాత దీన్ని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో అదే మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కరెక్ట్గా 15-16 మినిట్స్ పోనీ 20 మినిట్స్ వరకు అలా ఉంచండి. దగ్గరకంటే అయిపోద్ది. మధ్యలో ఒక్కసారి కలపాలి, లేకపోతే ఇది మొత్తం స్పైసెస్ అంతా కూడా రైస్కి పట్టాలి కదా. మధ్యలో ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. అలా వదిలేయాలి. ఉడికిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసి అది మొత్తం సెట్ అవుతుంది అనమాట. అప్పుడు మనం తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకైతే ఈ రైస్ రెడీ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. ఉడికిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. రాజుగారి కోడి పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇదంతా ఉడికిపోయింది కదా, ఒకసారి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తాను. వదిలేసిన తర్వాత అప్పుడు తింటాను అనమాట. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత నేను తీసాను. నా దగ్గర అరిటాకు ఊరు నుంచి తెచ్చుకుంది. నా అరిటాకు బాగాలేదు అనుకోవద్దు, ఊరు నుంచి మేము ఎప్పుడైతే వచ్చామో ఒక 1 మంత్ దగ్గర దగ్గరగా అయిపోతుంది. అప్పుడు తెచ్చుకున్న అరిటాకు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ దాచుకుంటున్నాను అనమాట. నాకు ఇక్కడ అరిటాకు దొరకలేదనేసి. నాకు అరిటాకులో వేస్తే మంచిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి అరిటాకులోనే వేసాను. కొంచెం చివర్లంతా పాడైనా కూడా అరిటాకు యూస్ చేశాను. నాకైతే బాగా అనిపించింది అరిటాకులో వేసుకుని ఈ కోడి పలావ్ తింటుంటే సూపర్ ఉందన్నమాట. ఈ పెద్ద పెద్ద ఉల్లిపాయ ఉంది చూసారా, అదే టేస్ట్ అనమాట. ఆ ఉల్లిపాయని ఇలా నంచుకుని తింటే చాలా బాగుంటది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తాయి. Thank you.